హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మేము ఈరోజు
హాయ్.
ఇంతగానం లేబర్ ఉన్నారు కూడా గిరాకీ.
ఇస్మాయిల్ ఖాన్పేట్ టెంపుల్కి వెళ్తున్నామండి.
హాయ్.
అక్కడ అమ్మవారి గుడి ఉంటుంది.
మనం ఎలా ఎడిపోతున్నాం కనలు టెంపుల్కి?
మా విలేజ్ నుంచి ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి మేము.
ఇస్మాయిల్ ఖాన్ పేట అమ్మవారి గుడికి, భవానీ అమ్మ గుడికి పోతున్నాం.
మా పిల్లలు ఇద్దరు, అత్తమ్మ, మా హస్బెండ్, మామయ్య అందరం కలిసి వెళ్ళామండి.
భవానీ మాత. హాయ్.
మా పిల్లలు హాయ్ చెప్తున్నారండి.
మార్నింగ్.
ఇస్మాయిల్ ఖాన్పేట విలేజ్కి వచ్చామండి. ఇక్కడ టెంపుల్ భవానీ అమ్మవారు ఉంటారండి టెంపుల్లో. చాలా బాగుంటుందండి టెంపుల్. మీరు ఎప్పుడైనా వచ్చారా? వస్తే కమెంట్ చేయండి.
పోతే లేకపోతే ఇక్కడ నాకు
ఇలా స్టార్టింగ్ ఇలా ఉంటుందండి. ఒక గుహలాగా అనిపిస్తుంది, ఒక ఇంట్లోకి వెళ్ళినట్టే అనిపిస్తుంది. తర్వాత చాలా పెద్ద టెంపుల్ అండి.
పెట్టి.
నేను ఫస్ట్ టైం చూశాను. చాలా బాగుందండి టెంపుల్. చాలా ఓపెన్ ప్లేస్ ఉందండి ఇక్కడ. పిల్లలు ఉంటే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారండి. చాలా బాగుంది. అక్కడ ట్యాప్ ట్యాప్ అక్కడ ఉన్నాయండి. రాగానే అక్కడ కాళ్ళు కడుక్కొని మేము టెంపుల్ లోపలికి వెళ్తున్నామండి.
హ్మ్.
మా హస్బెండ్ అండి హాయ్ చెప్తున్నారు. మా మామయ్య గారు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో టెంపుల్ ప్లేస్.
చా చూడండి ఎంత పెద్దగా ఉందో ప్లేస్. చాలా ఓపెన్ ప్లేస్ అండి. ఎంత నీట్గా, ఎంత బాగా మంచిగా ముగ్గులు వేసి చాలా బాగుందండి. చాలా మంచిగా అనిపించింది టెంపుల్ లోపలికి వెళ్తుంటే. చాలా బాగుందండి.
ఆడికి పోయి ఒక పన్నెండు ప్రదక్షిణాలు చేసి పోదాం. పన్నెండు ప్రదక్షిణాలు.
చూడండి, టెంపుల్ లోపలికి వెళ్తుంటే ఎంత పెద్ద టెంపుల్. అమ్మవారి విగ్రహం చాలా బాగుంటుందండి. ఇక్కడ చాలా పెద్దగా అనిపిస్తారు అమ్మవారి. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందనుకుంటా అండి ఇక్కడ గుడి. చిన్నపిల్లలు వచ్చారండి, అక్కడే ఉంటారనుకుంటా వీళ్ళంతా. చూడండి అమ్మవారు. ఎంతైనా అమ్మవారికి మనము వీడియో తీస్తుంటే కనిపించదండి, బ్లర్గా కనిపిస్తుంది. అదేంటో అలా ఫొటోస్ కూడా తీయలేం కదా అమ్మవారికి. చూడండి టెంపుల్కి ఇలా ఒక్కొక్కటి స్టాచ్యూ ఇలా ఉన్నాయండి ఇక్కడ. ఎంత బాగా అనిపించిందో. ఇక్కడ వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు కూడా చేస్తారంటండి. వాళ్ళు కార్డు పట్టుకొని వెళ్తున్నారు చూడండి. చాలా బాగుందండి టెంపుల్లో మాత్రం. అంత శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః అని రాసి ఉంది.
చాలా బాగుందండి ఒక్కొక్కటి. ఇది వెనకాల అండి, గుడి వెనకాల. ఇది మొత్తం ఒక్కొక్క స్తంభానికి శ్రీ మాత్రే నమః అనే రాసి ఉందండి. సరస్వతి అమ్మవారు అందరు ఇట్లా అన్ని విగ్రహాలు ఉన్నాయండి. లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు. చాలా బాగుందండి. చాలా మంచిగా అనిపించింది ఇక్కడికి వెళ్తే. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఓపెన్ ప్లేస్ కదండి, వాళ్ళకి ఆడుకోవడానికి బాగా అనిపించింది అనుకుంటా, ఫుల్గా ఆడుకుంటున్నారు.
దూరం.
ఇక్కడ ఆఫీస్ ఉంటుందండి. మేము మేము ఇక్కడ టికెట్స్ తీసుకున్నామండి అమ్మవారికి ఒడిబియ్యం పోయడానికి. ఇక్కడ టికెట్స్ కౌంటర్ ఉంటుంది. ఇది ఇలా వెళ్తే ఇది ఆఫీస్ రూమ్ అండి. ఇంకా టికెట్స్ తీసుకొని మేము ముందుకి అలా వెళ్ళామండి. ఆ అమ్మాయి వాళ్ళు ప్రదక్షిణాలు చేస్తున్నారు చూడండి. ఇంకా చాలా పెద్ద టెంపుల్ అండి.
నువ్వేం చేస్తావే?
మా అత్తమ్మ ఒడిబియ్యంకి అన్నీ ప్రిపేర్ చేస్తున్నారండి. ఇంటి నుంచి తీసుకొచ్చాము. ఫస్ట్ పసుపు కుంకుమ వేసి దాంట్లోకి బియ్యం పోసారండి. అమ్మవారి ఇక్కడే ఒడిబియ్యం పోస్తామండి, పోస్తారు అందరూ. నేను కూడా ఫస్ట్ టైం వచ్చానండి టెంపుల్కి. చాలా బాగా అనిపించింది. ఇది కుంకుమార్చన చేస్తారండి. ఇక్కడ పసుపు ఒడిబియ్యంకి అన్నీ అత్తమ్మ ప్రిపేర్ చేస్తుందండి మా అత్తమ్మ.
నీ చేతి పెడతావే.
ఇలా అన్నీ కల్ బియ్యము ఆయిల్తో కలిపి మా తెలంగాణ సైడ్ ఇలానే పోస్తామండి. మొక్కుకున్నారంట అత్తమ్మ వాళ్ళు.
మూత పెట్టు.
గజస్తంభం చూడండి ఎంత పెద్దగా ఉందో. కుంకుమార్చన చేస్తారండి. ఇవి కుంకుమార్చన గురించి. ఒడిబియ్యం ఇలా కలిపిన తర్వాత మేము ఇలా ఐదుగురు ముత్తైదులు కలపాలంటారు కదా, మేము ఇద్దరమే ఉన్నామండి.
కన్నులు కింద చల్లిపోతున్నాయి.
ఇంకా మా పాప కలిపింది ముగ్గురం అవుతామని మా హస్బెండ్ని ఒక చెయ్యి ఇలా పెట్టమని చెప్పారు.
చెప్పినప్పుడు చెయ్యాలి.
అందుకు వీడియో ముందుకు వచ్చింది.
నువ్వే పెట్టు.
మా మామయ్య కూడా ఒక చెయ్యి ఇలా కలిపారండి. ఐదుగురు అవుతామని మా అత్తమ్మ చెప్తే ఐదుగురు ఐదుగురం అవుతామని కలిపామండి.
ఇంకా ఇంటి నుండి తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నీ మా అత్తమ్మ ఓపెన్ చేసి పెడుతున్నారండి. ఒడిబియ్యంతో పాటు అమ్మవారికి చీర అవన్నీ పెట్టారండి.
నువ్వు పెద్ద పెద్ద పనులు చేయకు.
ఒడిబియ్యంలోకి కుడుకలు అవన్నీ పెడుతున్నారండి. ఇలా అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత గాజులు కూడా పెట్టారు. గాజులు పెట్టిన తర్వాత ఇవి అమ్మవారికి చీర, బ్లౌజు, ఒకటి శాల్వా టైపు ఇట్లా చిన్నగా అది కప్ అది పెడతారండి అమ్మవారికి ఒడిబియ్యంకి మొక్కి. ఇలా అమ్మవారి ఒళ్ళో పెట్టిన తర్వాత ఆ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదండి, అది చీరను తీసుకొని అది తీసేసి మెడల మీద నుంచి అమ్మవారికి మనం కూడా ఒడిబియ్యం పోసుకున్నప్పుడు ఇలాగే వేసుకుంటాం కదండి. మా తెలంగాణ సైడ్ అయితే ఇలానే వేస్తారు ఫ్రెండ్స్. ఇలా మా అమ్మవారి మెడల మీద నుండి ఇలా వేస్తారు. పంతులు పక్కనే ఉన్నారండి, మీరు పోయండి అని చెప్పేసి వెళ్ళారండి వాళ్ళు. అక్కడే కూర్చొని ఉన్నారు పంతులు గారు. ఇలా వేసిన తర్వాత కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కూడా ఇలానే పోస్తారు కదండి ఆ మండపంలోనే. అలానే అమ్మవారికి కూడా మెడల మీద నుంచి చీర వేసి బ్లౌజ్ పీస్ కింద పరిచి దాంట్లో పసుపు కుంకుమ తీసుకొని దాంట్లో వేస్తారండి. వేసిన తర్వాత ఎంతమంది వస్తే అంతమంది ఒడిబియ్యం పోస్తారండి. గాజులు వేస్తున్నారు అమ్మవారికి. వేసిన తర్వాత ఒక్కొక్క ఇలా తీసుకొని అమ్మవారికి ఒడిబియ్యం పోస్తున్నాము. ఐదు సార్లు పోస్తాం కదండి. అలా అమ్మ సేమ్ మనకు ఎలాగో అమ్మవారికి కూడా అలాగే అండి. ఇక్కడ ఏంటంటే మనమే పోస్తాము. చాలా టెంపుల్స్లో అయితే వాళ్ళే ఇలా అమ్మవారి కొడిబియ్యం మనం తీసుకెళ్తే పోసేసి వస్తామండి. ఇప్పుడు నేను పోస్తున్నానండి అమ్మవారి కొడిబియ్యము. మనం బొట్టు అక్కడ అమ్మవారి ముందల బొట్టు పెట్టి మన నుదుట బొట్టు పెట్టుకుంటామండి, అమ్మవారు పెట్టినట్టే. ఇంకా తర్వాత ఒడిబియ్యము మొక్కుకొని మంచిగా అమ్మవారికి పోస్తున్నాము.
ఎంత బాగుంటుందంటే టెంపుల్ చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళి ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టెంపుల్. నేను ఫస్ట్ టైం వెళ్ళాను నా మ్యారేజ్ అయిన తర్వాత. చాలా బాగుంది. నేను మామూలుగా టెంపుల్ అనుకున్నాను కానీ చాలా బాగుందండి. అమ్మవారు చాలా పెద్ద విగ్రహం, చాలా చాలా పెద్దగా ఉందండి. ఇంకొక టెంపుల్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇక్కడ కూడా. నెక్స్ట్ అమ్మవారి కొడి బియ్యం పోసిన తర్వాత అమ్మవారి దగ్గర దర్శనంకి వచ్చామండి. చూడండి, అమ్మవారి వీడియో తీస్తుంటే అది బ్లర్గా వస్తుంది కానీ విగ్రహ సరే ఇట్లా రావట్లేదండి. ఎంతైనా అమ్మవారికి మనం ఫోటో తీయలేం కదండి. తర్వాత మేము కుంకుమార్చనం టికెట్ అక్కడ తీసుకున్నాం కదండి. నెక్స్ట్ కుంకుమార్చన చేయించామండి. కుంకుమార్చనకి వాళ్ళే అన్నీ ఇచ్చారు. చేయించుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ మా అత్తమ్మ దాని పక్కనే ఇంకొక టెంపుల్ ఉందండి. ఇక్కడ ఏదైనా కోరికలు ఉంటే కూడా ముడుపు కడతారండి. చూడండి ఎంత బాగా వేశారో ముగ్గులు, చాలా బాగుందండి. శుక్రవారం కదా, ఎంత మంచిగా అనిపించిందో మాకు వెళ్తే టెంపుల్కి. పిల్లలు బాగా, మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. శివాలయం అండి ఇది. ఇక్కడ వెనకాల చెట్టు ఉందండి. ఇది గణేష్ టెంపుల్ అండి, దాని పక్కనే ఉంది. ఆ ఇంటి నుంచి మేము ఆయిల్ తీసుకొచ్చాము. ఆయిల్ అమ్మవారికి పోస్తున్నామండి, గణేష్ గణేశుడికి. అన్నీ క్లోజ్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ అమ్మవారి ఎదురుగా ఉన్నాయి.
జర కిందనన్న పెట్టని తల్లి.
ఎందుకట్లా చేస్తావు కన్నలు పెద్దదానిలాగా?
అమ్మవారి టెంపుల్ అండి ఇది కూడా, భవానీమాత టెంపులే అండి ఇది కూడా. పక్కనే పక్కనే ఉన్నాయండి చాలా టెంపుల్స్. అన్ని దేవుళ్ళకు నేను పసుపు బొట్టు ఇచ్చిన పసుపు కుంకుమ ఎక్కిస్తున్నానండి.
జర జర నువ్వు అట్లా చేయొద్దు ఇక్కడ.
గడపకి పూజ చేస్తాం కదండి మనము, గడపకి పసుపు కుంకుమ ఎక్కించి పువ్వులు పెట్టామండి మేము.
చాలా బాగుందండి టెంపుల్. మీరు మీరు చూసుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మా హస్బెండ్ పెళ్ళి కాకముందు ముడుపు కట్టాడంటండి. అయితే పంతుల్ని అడిగాం మేము, తీయచ్చా ముడుపు అని. తీయచ్చు అని చెప్పారండి. ఇప్పుడు కోరిక తీరిన తర్వాత ఇక్కడ ముడుపు తీయాలండి. ఇక్కడ అంకులు ధ్యానంలో ఉన్నారు చూడండి. మా హస్బెండ్ హైట్ కాబట్టి పైనవే తీస్తానని పైనవే తీస్తున్నారండి. ఒకటి చాలా ట్రై చేశారు. ఇలా ముడుపు ముడుపు కట్టి ఉంటారు కదా, ఏదో ఒకటి తీసి పక్కన పెట్టండి అని చెప్పారు. మొక్కుకొని మా హస్బెండ్ పక్కన ఇట్లా పెడుతున్నారండి. ఇవన్నీ ముడుపులు కట్టినవి, అవి కోరిక తీరాక పక్కకు పెడుతున్నారండి. అందరూ ఇలానే చేస్తారటండి. మొత్తము టెంపుల్ దర్శనం అంతా అయిన తర్వాత మేము కూర్చొని ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా ఇప్పుడు దర్శనం అంతా అయ్యిందండి. చూడండి ఎంత ఓపెన్ ప్లేస్ ఉందో, చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా ఉందండి టెంపుల్ వాతావరణం చాలా చాలా బాగుంది. ఇలా ఉంటుందండి వ్యూ. అమ్మవారు ఇలా ఉంటారండి. మీరు వెళ్ళి ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.